నాకు కౌశిక్ కూడా హారర్ మిస్టరీ అని చెప్పలేదు. థ్రిల్లర్ భయ రాక్షసుడు అంటే బాగుంటుంది అన్నాడు. సరే విందాం అని చెప్పి విన్నాను. వినిన తర్వాత నాకు the way he wrote the film, అంటే ప్రతి క్యారెక్టర్ వచ్చింది చాలా కొత్తగా అనిపించింది. It was not a regular format, whatever horror films I have seen.
Right.
So చాలా ఆర్గానిక్గా ఉంది. అను ప్రతి క్యారెక్టర్కి చాలా జస్టిఫికేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు అని చెప్పి ఒక మంచి కాన్ఫిడెన్స్ తోటి. బట్ తర్వాత ఏంటంటే ఈసారి ఎగ్జిక్యూషన్ కూడా ఫెయిల్ అవ్వకూడదు, ప్రాక్టికల్గా మనం అచీవ్ చేయగలుగుతామా లేదో కూడా చూసుకొని. సో ఈసారి కరెక్ట్గా అచీవ్ చేసాం అనుకుంటున్నాం సార్. ఈసారి పెద్ద పెద్ద ఇప్పుడు పంచభూతాలు ఇలాంటివి తీసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ప్రాక్టికల్గా జరిగే తీసుకున్నాం సార్.
సాక్ష్యమా పంచభూతాలు అంటే?
అదే అంటారు. అంటే ఇప్పుడు పంచభూతాలు అవంటే మనం కొన్ని తీసుకున్నాం అనుకోండి సార్, మనం చాలా ఇష్టపడి ప్రేమించే ఆ సినిమా చేద్దాం అనుకుంటాం, కానీ ఎగ్జిక్యూషన్ చాలా ఫెయిల్ అవుతాం మనం.
అవునవును.
కొన్ని కొన్ని మనం ఓవర్ బోర్డ్ ఆలోచించేసి.
సో ఇది కొంచెం సింపుల్ గా పెట్టారు. Not trying very.
simple sir, impactful గానే, బట్ విజువల్ గా సౌండ్ తోటి ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇవ్వాలి.